NTR తెలుగు తెర ఇలవేల్పు. ఆయన వారసుడిగా ఆ మహానటుడి వెలుగులకు మరిన్ని హంగులు జోడించిన ఘనత బాలకృష్ణ సొంతం. తండ్రి చాటు కుమారుడిగానే కెమెరా ముందుకొచ్చినా ఆ తర్వాత తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నారు. 50 ఏళ్లుగా ఆబాల గోపాలాన్ని అలరిస్తూ దిగ్విజయంగా తన నట ప్రయాణాన్ని కొనసాగిస్తున్నారు అగ్ర కథానాయకుడు బాలకృష్ణ. ఇప్పుడు ఆయన పద్మభూషణ్ నందమూరి బాలకృష్ణ.
నటసింహం నందమూరి బాలకృష్ణను కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారంతో సత్కరించింది. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకటించిన పురస్కారాల్లో కళల విభాగంలో AP నుంచి ఆయన్ని ఈ అవార్డుకు ఎంపిక చేసినట్లు కేంద్రం ప్రకటించింది. నటుడిగా ఆయన చాటుతున్న ప్రతిభ, రాజకీయ నాయకుడిగా, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా ఆయన సమాజానికి అందిస్తున్న సేవలు స్ఫూర్తిదాయకమని తెలిపింది. అందుకే భారత ప్రభుత్వం అందిస్తున్న మూడో అత్యున్నత పురస్కారం పద్మభూషణ్తో సత్కరించినట్లు వెల్లడించింది. నందమూరి బాలకృష్ణ నట ప్రయాణానికి గత ఏడాదే 50 ఏళ్లు పూర్తయ్యాయి. ఆయన నట ప్రయాణం స్వర్ణోత్సవంతో, వరుస విజయాలతో సందడిగా సాగుతున్న వేళ బాలకృష్ణ పద్మభూషణుడు కావడం అభిమానుల్లో మరింత జోష్ని పెంచింది. బాలకృష్ణ ప్రయాణం తాతమ్మ కలతో మొదలైనా హీరోగా ఆయన పూర్తిస్థాయి ప్రయాణం సాహసమే జీవితంతో మొదలైంది. మంగమ్మగారి మనవడు, కథానాయకుడు, భలే తమ్ముడు, పట్టాభిషేకం, నిప్పులాంటి మనిషి, ముద్దుల కృష్ణయ్య, అనసూయమ్మగారి అల్లుడు, దేశోద్ధారకుడు, భలే దొంగ, ముద్దుల మావయ్య తదితర చిత్రాలతో NTR తనయుడిగానే కాకుండా బాలకృష్ణగా తెరపై తనదైన ముద్రవేశారు. నారీ నారీ నడుమ మురారి, ముద్దుల మేనల్లుడు, లారీ డ్రైవర్ తదితర చిత్రాలతో ఆయన తిరుగులేని స్టార్గా అవతరించారు. ఒకపక్క సాంఘిక చిత్రాలు చేస్తూనే మరోవైపు తండ్రి NTR అడుగుజాడల్లో నడుస్తూ ఆరంభం నుంచే పౌరాణిక పాత్రల్లో మెరిశారు బాలకృష్ణ. తండ్రి బాటలో నడిచే బాలకృష్ణ దినచర్య తెల్లవారుజామున 3 గంటలకే మొదలైపోతుంది. ఆదిత్య 369తో ఆయన ప్రయోగాల పరంపరకి తెరలేచింది. అందులో శ్రీకృష్ణదేవరాయలుగా చారిత్రక పాత్రని పోషించి మెప్పించారు. ఒకవైపు మాస్ కథల్లో ఒదిగిపోతూనే అవకాశం వచ్చిన ప్రతిసారీ కొత్త రకమైన పాత్రల్ని భుజాన వేసుకుంటూ తన నటనలో వైవిధ్యం ప్రదర్శించారు బాలకృష్ణ. భైరవద్వీపం, శ్రీకృష్ణార్జున విజయం ఇలా జానపద కథలు, పౌరాణికాలు, మరోవైపు మాస్ కథలు, అసలు ఇలా బాలకృష్ణ చేయని జోనరంటూ లేదు అనిపించారు. ఒకే రకమైన యాక్షన్ కథలతో పరిశ్రమ మూసదారిలో వెళుతున్న దశలో ఫ్యాక్షన్ కథలతో కొత్త దారి చూపించిన ఘనత కూడా ఆయనకే దక్కుతుంది. ఆయన సమరసింహారెడ్డి, నరసింహనాయుడు చిత్రాలు చేశాక ఆ దారిలో తెలుగులో ఎన్నో ఫ్యాక్షన్ కథా చిత్రాలు రూపొందాయి. సింహ, లెజెండ్, డిక్టేటర్, గౌతమీపుత్ర శాతకర్ణి తదితర చిత్రాలతో కొత్త తరాన్ని అలరించారు. తండ్రి NTR బయోపిక్గా రూపొందిన NTR కథానాయకుడు, NTR మహానాయకుడు చిత్రాల్లో 60కి పైగా గెటపుల్లో కనిపించి తెలుగు ప్రజల ఆరాధ్య నటుడైన NTR జీవితాన్ని తెరపై ఆవిష్కరించారు. 6 పదుల వయసులోనూ ఆయన జోరు ప్రదర్శిస్తున్నారు. అఖండ నుంచి ఆయన జైత్రయాత్ర కొనసాగుతోంది. వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ చిత్రాలతో వరుస విజయాల్ని సొంతం చేసుకున్నారు. తన 100వ చిత్రంగా గౌతమీపుత్ర శాతకర్ణి చేసిన ఆయన ప్రస్తుతం 110వ చిత్రం అఖండ 2 తాండవంలో నటిస్తున్నారు. ఓటీటీ వేదికలతోనూ తనదైన శైలిలో సందడి చేస్తున్నారు. ఆయన చేసిన అన్స్టాపబుల్ బుల్లితెర ప్రేక్షకులకు చేరువైంది. తన తనయుడు మోక్షజ్ఞని తెరకు పరిచయం చేసే ప్రయత్నాల్లో ఉన్నారు. నటుడిగానే కాకుండా ప్రజానాయకుడిగా రాజకీయాల్లో తనదైన ముద్ర వేస్తున్నారు బాలకృష్ణ. తన తండ్రి NTR ప్రాతినిధ్యం వహించిన హిందూపురం నుంచి వరుసగా 3 సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికై నియోజకవర్గానికి సేవలందిస్తున్నారు. తన తండ్రి స్థాపించిన బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన ఆయన నిత్యం ఆసుపత్రిలో అందుతున్న సేవల్ని పర్యవేక్షిస్తూ ఎంతో మందికి ఉచిత వైద్యం అందేలా కృషి చేస్తున్నారు.